Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన వ్యక్తిగా బిఎస్ఎన్ఎల్లో ఏం జరుగుతుందో కూడా అప్పుడప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, డెవలప్మెంట్ ఏదన్నా ఉన్నప్పుడు. నిజానికి బిఎస్ఎన్ఎల్లో నాన్ ఎగ్జిక్యూటివ్ల వేతన చర్చలు 29/4/2025న గుర్తింపు యూనియన్లలో జరిగినాయి. ఇప్పుడు మన ఛానల్లో ఇతర డిపార్ట్మెంట్ల వాళ్ళు ఉంటున్నారు కాబట్టి వాళ్ళ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను. డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల కోసం విడుదల చేసిన మార్గదర్శకాల ప్రకారం 3 సంవత్సరాలు వరుసగా లాభాలలో ఉంటేనే ఆ లాభాలలో 20% మన ఉద్యోగులు, ప్రభుత్వ రంగ సంస్థలోని ఉద్యోగులు వాళ్ళ జీతభత్యాల పెంపునకు వినియోగించుకునేలా డిపిఈ 2017లో ఒక చట్టం చేసింది. దాని ప్రకారం బిఎస్ఎన్ఎల్కి వేతన సవరణ జరిగే అవకాశం లేదు. అయితే బిఎస్ఎన్ఎల్ స్ట్రాటజిక్ సెక్టర్లో, వ్యూహాత్మక రంగంలో ఉన్న దృష్ట్యా ఈ రూలు వర్తించదు అని చెప్పి గతంలోనే డిఓటి ప్లస్ బిఎస్ఎన్ఎల్ సిఎండి కూడా లెటర్లు రాసిన డిపిఈ మీరు కేంద్ర మంత్రివర్గం నుంచి అనుమతి తెచ్చుకోండి అని చెప్పి 2018లోనే ఒక లెటర్ ఇచ్చింది. అయితే వేతన చర్చలు 2018 ఫిబ్రవరిలో అనుమతిస్తూ డిఓటి లెటర్ ఇచ్చిన తర్వాత కూడా 2018లో అనుమతి ఇచ్చింది, ఇప్పుడు 2025 అయినా ఈ అంశం మీద ఒక అగ్రిమెంట్ అనేది కుదరల. మనం 2018 నుంచి ఇప్పటిదాకా ఏం జరిగింది అనే చరిత్రలోకి వెళ్లకుండా ఒక సంవత్సరం, సంవత్సరంన్నర లోపు ఈ వేతన చర్చలు, నాన్ ఎగ్జిక్యూటివ్ల వేతన చర్చలు బిఎస్ఎన్ఎల్లో ఏం జరిగింది అనేది తెలుసుకుంటే మనకు మేనేజ్మెంట్లు ఎలా దీంట్లో ముందుకెళ్తున్నాయో అర్థమవుతుంది. 22/3/2024న, 22/3/2024 అంటే ఒక సంవత్సరం దగ్గర దగ్గర 3 నెలల క్రితం వేజ్ కమిటీ చర్చలు జరిగినప్పుడు ఆ వేజ్ కమిటీ చైర్మన్ విఆర్ఎస్కి అప్లై చేశారు. 22/3/2024న ఆయన విఆర్ఎస్ అప్లై చేసినప్పుడు ఆయన విజిలెన్స్ క్లియరెన్స్ క్లియర్ అయిపోయింది. ఆ వేతన చర్చల్లో ఆ రోజుకి ఏమీ పురోగతి జరగల. మీ అనామలీస్ వస్తాయి, మీరు ఇచ్చిన స్కేల్స్ కరెక్ట్ కాదు, స్టాగ్నేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది, ఇలాంటి మాటలు చెప్పి మీరు 2-3 రోజుల్లో స్టాగ్నేషన్లు ఏమేమి ఎవరెవరికి ఇస్తాయో చెప్పండి అని అన్నారు. మీరు 1800 కోట్లు అవుతుంది, 2000 కోట్లు అవుతుంది పెన్షన్ కంట్రిబ్యూషన్ కోసం అని చెప్తున్నారు. ఎంత ఖర్చు అవుతుంది అని అడిగితే మేనేజ్మెంట్ ఇన్ రైటింగు నెలకి 66 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మేము 0% కోసం ఈ స్కేల్స్ తయారు చేశాం. 0% ఒకవేళ 0% అంటే డిఏ తీసుకెళ్ళి దాంట్లో మెర్జ్ చేయటం. ఆ 0% చేస్తే ఈ 66 కోట్లు నాన్ ఎగ్జిక్యూటివ్ల కోసం నెలకి 175 కోట్లు అవుతాయి అని ప్రభుత్వ మేనేజ్మెంటు క్లియర్గా ఇన్ రైటింగ్ తెలియజేయటం జరిగింది 22/3/2024 నాటి మీటింగ్. దాని తర్వాత విఆర్ఎస్లో ఆయన వేజ్ కమిటీ చైర్మన్ వెళ్ళిపోయారు. విఆర్ఎస్లో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొత్త కమిటీ చైర్మన్ అపాయింట్మెంటు ఇవన్నీ ప్రాసెస్ చేయడానికి దగ్గర దగ్గర జూన్ నుంచి అక్టోబర్ పట్టింది. 23/10/2024న వేజ్ కమిటీ మీటింగ్ జరగాల్సి ఉంది. దురదృష్టవశాత్తు ఆ మీటింగ్కి అటెండ్ అవుదామని ట్రైన్లో ఉన్న ఒక గుర్తింపు యూనియన్ వేజ్ కమిటీ సభ్యులు హఠాత్తుగా అనారోగ్యంతో ట్రైన్లోనే మరణించడంతో, ట్రైన్లోనే అంటే అక్కడి నుంచి ఆయన ఆరోగ్యం బాగాలేదని హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో బ్రాట్ డెడ్ అని చెప్పారు. ఆయన చనిపోయిన తర్వాత ఆ మీటింగ్ పోస్ట్ పోన్ అయింది 23/10/2024న. దాని తర్వాత 19/12/2024న కొత్త కమిటీ చైర్మన్ అవి అపాయింట్మెంట్ చేశారు. దాంట్లో మీరు ఈ కేసులకి ఇంకా స్టాగ్నేషన్ వస్తుంది మేము ఇచ్చిన స్కేల్స్కి అని ఏమన్నా ఉంటే మీరు దాని మీద వివరాలు ఇవ్వండి అని చెబుతూ చెప్పారు. దాని వివరాలన్నీ వీళ్ళు మాన్యువల్గా రెండు గుర్తింపు యూనియన్లు సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేసిన తర్వాత దాన్ని పరిశీలించి అసలు ఏం చెప్పాలి అన్న దాని మీద, అంటే మనం ఇచ్చిన కేసులు కరెక్టా కాదా మేనేజ్మెంట్ చెప్పాలి అన్న ఉద్దేశంతో గుర్తింపు యూనియన్లే మళ్ళీ 19 ఫిబ్రవరి 2025న మేనేజ్మెంట్ని కలిసి మేము ఇచ్చిన స్టాగ్నేషన్ ఇంకా వస్తుంది అన్న కేసుల సంగతి ఏంటి అని అడిగితే అవన్నీ పరిశీలించాం, మీరు చెప్పిన కేసులు కరెక్టే అని చెప్పారు. ఎప్పటి నుంచి ఇప్పటికీ 22/3/2024న నేను బిగిన్ చేశాను. అంతకుముందు పాత ఎందుకులే అని చెబుతూ ఉద్దేశంతో ఇప్పుడు ఎంతయింది, 19/2/2025 అంటే 11 నెలల సమయం పట్టింది. దాని తర్వాత 10/3/2025లో మళ్ళీ వేతన చర్చల మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో మీటింగ్ డేటు అనౌన్స్ చేసిన తర్వాత వేజ్ కమిటీ చైర్మన్ని ట్రైనింగ్కి పంపించారు. ఆయన ట్రైనింగ్కి వెళ్ళాడు అన్న ఉద్దేశంతో ఆ మీటింగ్ పోస్ట్ పోన్ అయింది మళ్ళీ. దాని తర్వాత 29/4/2025న మళ్ళీ ఇంకొక మీటింగ్ మొన్న జరిగింది. దాని మినిట్స్ ఏమన్నా అఫీషియల్ మినిట్స్ రిలీజ్ చేస్తుందేమో మేనేజ్మెంటు అని ఎదురు చూశాను, రిలీజ్ ఇంతవరకు చేయలే. ఆ మీటింగ్లో ఏం చెప్పారు? వేజ్ కమిటీ చైర్మన్ ఎవరైతే అపాయింట్ చేశామో ఆయన రిటైర్ కాబోతున్నాడు. అందులో మేనేజ్మెంట్ తరఫున అపాయింట్ చేసిన ఇంకొక సభ్యుడు కొత్త ఆయన కాబట్టి ఆయన ఈ వేజ్ కమిటీ ప్రాసెస్ ఎలా జరిగిందో స్టడీ చేయాల్సి ఉంది, కాబట్టి ఇందులో ఏమీ పురోగతి లేదు అని చెబుతూ మీటింగ్ వాయిదా వేశారు. నెక్స్ట్ మీటింగ్ ఎప్పుడో కూడా చెప్పాల. అంటే 22/3/2024 నుంచి 29/4/2025 వరకు అఫీషియల్గా రెండు మీటింగులు జరిగినాయి. ఆ రెండు మీటింగులలో కూడా స్టాగ్నేషన్ అంశాలే పరిశీలించారు. స్టాగ్నేషన్ అంశం మీద ఎటువంటి పురోగతి లేదని చెప్తున్నారు. 0% మాత్రమే ఇస్తాము, 0% కోసమే మనం వేజ్ నెగోషియేషన్ స్కేల్స్ ఇచ్చామని కూడా మేనేజ్మెంట్ చెప్పింది. ఇప్పుడు ఈ కొత్త చైర్మన్ వేజ్ కమిటీకి ఎవరినైతే వేశారో ఆ కొత్త చైర్మన్ రిటైర్ అవుతున్నాడు. మళ్ళీ కొత్త చైర్మన్ వేయాలి. ఆ కొత్త చైర్మన్ కోసం మళ్ళీ ఆ కొత్త చైర్మన్ చదువుకోవటానికి ఎంతకాలం తీసుకుంటాడో ఈ ఈ అంశాలన్నీ తెలీదు. ఈ నేపథ్యంలో అసలు 22/3/2024న ఏం జరిగిందో ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుంది అనిపించింది నాకు. ఏంటంటే, వేతన చర్చలు జరగంగానే సాయంత్రానికి మీరు వెబ్సైట్లలో పెడుతున్నారు, దాని మీద మాకు చాలా ప్రెషర్ వస్తుంది, కాబట్టి వేగ్గా మీరు ఇమ్మీడియట్గా ఎక్కడా కూడా వేతన కమిటీ చర్చల సారాంశాన్ని అందులో అప్లోడ్ చేయబాకండి, డీటెయిల్స్ తీసుకున్న తర్వాతనే చెప్పండి, అందులో వేతన చర్చల సారాంశాన్ని కరెక్ట్గా ప్రజెంట్ చేయండి అని చెప్పారు. ఈ అంశాల మధ్యలో తరువాత జరిగిన మీటింగులలో ఏ రకమైన పురోగతి లేదు అని మనం గమనించాల్సి ఉంది. 2018 డిసెంబర్లో వేతన చర్చలు పూర్తయిన తర్వాత స్కేల్స్ మీద అగ్రిమెంట్ కుదిరింది. హెచ్ఆర్ఏని 1/1/2017 నుంచి వేజ్ రివిజన్ కాబట్టి 31/12/2016 వరకు వేజ్ హెచ్ఆర్ఏని ఫ్రీజ్ చేసి ఆ బేసిక్ మీద ఇస్తాము. మ్యాచింగ్ సేవింగ్స్ కింద వాళ్ళు అది వదులుకున్నారు కాబట్టి మనం ఇది ఇస్తున్నాము అని చెప్పితే డిఓటీ కూడా మీరు ఫైనాన్షియల్ లాస్లో ఉన్నా కూడా మేము ఇది యాక్సెప్ట్ చేయడానికి వీలవుతుంది అని చెప్పి డిఓటీ చెప్పింది. అయితే ఆ రోజున ముందు దీనికి ఒప్పుకోండి, తర్వాత మేము 5 or 10 అనేది మేనేజ్మెంటు డిఓటీతో ప్రభుత్వంతో చర్చలు జరిపిస్తాము అని చెప్పటం, దాన్ని ఆ రోజు గుర్తింపు యూనియన్లు తిరస్కరించటం, దాని పర్యవసానంగా దాదాపు 7 సంవత్సరాలుగా వేతన చర్చలు ముందుకెళ్లకుండా, మీకు ఇంకొక విషయం గుర్తు చేయాల్సిన అంశం ఏంటంటే, వేతన చర్చల మీద అంగీకారం రేపు కుదిరినా డిఓటి క్యాబినెట్ మెమో ప్రిపేర్ చేసి ఆ క్యాబినెట్ మెమో మీద ఈ వేతన చర్చల్ని మేనేజ్మెంట్ కమిటీ ఆమోదించాల్సి ఉంటుంది. తర్వాత ఫుల్ బోర్డు ఆమోదించాల్సి ఉంటుంది. ఫుల్ బోర్డు డిఓటీకి పంపించాలి. డిఓటీ క్యాబినెట్ మెమో తయారు చేసి కేంద్ర క్యాబినెట్ అప్రూవల్ తీసుకోవాలి. ఎందుకని అంటే డిపిఈ ఆర్డర్స్ అలా ఉన్నాయి కాబట్టి. ఇవి జరగాలి అన్న అంశం ఉంటే మనకు 20/5/2025 జరగబోయే సార్వత్రిక సమ్మె మీద చూపించిన ఇంట్రెస్ట్లో కనీసం ఒక 25% చూపించింటే ఎప్పుడో అగ్రిమెంట్ కుదిరేది, నా వ్యక్తిగతమైన అభిప్రాయం. ఇంకొక విషయం ఏంటంటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటంలో 73% మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు అని చెప్పాను. ఇప్పుడు ఆ పర్సంటేజ్ 70కి తగ్గింది. ఇంకా 70% మంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవటానికి మీరు ఎలాంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు కాబట్టి దయచేసి ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అని విన్నపం. ధన్యవాదాలు.